Chandamama videos ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో ఏంటంటే రవ్వతో వడియాలు మేము ఎలా చేసుకున్నామో అది మీకు కొలతలతో సహా చెప్తానండి. మీకు కనుక నచ్చితే మీరు చేసుకోండి. ఈ కొలతలు ఏంటంటే మీరు ఏదైతే ఏ గ్లాస్ తీసుకున్నా గిన్నె తీసుకున్నా దేంతో కనుక మీరు రవ్వ తీసుకుంటే అదే గిన్నెతో లేదంటే గ్లాస్ అయినా సరే దేంతో అయితే మీరు రవ్వ తీసుకుంటారో ఒక్క గ్లాస్కి వచ్చేసి 7 గ్లాసులు వాటర్ అండి. ఇక మీరు ఎంతన్నా చేసుకోండి అదే లెక్క. అయితే దీనిలో మామూలుగా కొలత నీళ్లు తీసుకుంటాం కదా, ఆ తీసుకున్న నీళ్ళు స్టవ్ మీద పెట్టేసుకొని అవి తెరిలేటప్పుడు కాస్త ఉప్పు, అల్లం, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు దాన్ని కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీలో వేసుకుని ఆ తెరిలే నీళ్ళల్లో వేసేసి వాటిని జీలకర్ర అండి, జీలకర్ర, అల్లము, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నమాట. వాటిని కచ్చా పచ్చాగా మిక్సీకి వేసేసుకొని ఆ తెరిలే నీళ్ళల్లో వేసి ఇంకా అయితే వాటిని తెరలనిచ్చేసి మనం కొలిసి పెట్టుకున్నటువంటి రవ్వనేసి ఇక తిప్పుకోవాలండి. తిప్పేసుకుని అది ఇంకా ఉడికిన తర్వాత ఇదిగో ఇట్లా ఇక వడియాలు వేసుకోవాలన్నమాట. ధృతి పాప కూడా వేసిందండి ఈ వడియాలని. అదిగో ధృతి పాప కూడా వేస్తుంది చూడండి. కళ్ళల్లోకి ఎండగాసింది. అన్నీ నేనంటుందండి ధృతి పాప. ఇదిగో ఇట్లా ముందు ఏం చేయాలంటే మనం నీళ్ళు రవ్వ కొలిసి పెట్టుకొని దానికి తగ్గట్టుగా నీళ్లు పోసుకోవాలి. అదిగో జీలకర్ర, పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు, ఉప్పు ఈ నీళ్ళల్లో తెరులుతో అనగా ఇక అట్లా వేసేసుకొని ఇట్లా తిప్పేసేసి ఈ నీళ్లు తెరలాలండి. మీరు దేంతో తీసుకుంటారో కొలత దాంతోనే 7 గ్లాసులండి నీళ్లు. మేము వచ్చేసి 2.5 కేజీల రవ్వతో చేసుకున్నామండి వడియాలు. అదిగో ఇక తెరులుతున్నాయి కదా. ఈ రవ్వ అయితే పలసగా గడ్డ కట్టకూడదండి, లోపల అట్లా పలసగా పోయాలి. ఒక్కసారి పోసేస్తే గడ్డలు కట్టేస్తాయి అన్నమాట. ఎట్లా మేము ఎట్లా పోస్తున్నాం అట్లా పలసగా పోసేయండి. పోస్తూ అట్లా తిప్పాలి, ఉండగట్టకుండా తిప్పాలన్నమాట.
ఇది రోడ్డు దగ్గర అయ్యేసరికి రోడ్డు మీద ఎవరు వెళ్తా మాట్లాడుతున్నా నాకు డబ్బింగ్ చెప్పుకోవాలంటే వినిపిస్తుంది, హారన్స్ వినిపిస్తున్నాయి. ఇట్లా పల్సగా ఒకసారిగా కాకుండా. 2 కేజీలన్నరండి మేము వేసింది రవ్వ. అట్లా ఉడకనియ్యాలి, బాగా ఉడకనివ్వాలన్నమాట. మా పెద్దమ్మాయి కూడా వంటల్లో ఆరితేరిందండి. చిటికెలో ఏదైనా సరే చిటికెలో చేసేస్తుంది, స్పీడ్ అనమాట. ఇంకా అలా చేసేసుకొని ఇక ఇట్లా వడియాలు వేసుకోవటమేనండి. బాగా ఎండలు కాస్తున్నాయి అన్నమాట. అందరూ కూడా కష్టం అనుకోకుండా చక్కగా ఇలా చేసుకోండి పచ్చళ్ళు వడియాలు అవి. సంవత్సరం అంతా హాయిగా కూర్చొని తినొచ్చు, కొనుక్కోవద్దు అసలు. ఇట్లా శుభ్రంగా ఇంట్లో చేసుకోండి. సాయంత్రానికి పేలిపోయినాయండి ఇవిగో, సాయంత్రానికల్లా ఇట్లా వచ్చేసినాయి అన్నమాట. ఎంతో టైం, ఎన్నో రోజులు కాదు, సాయంత్రానికి తీసేసాం. మీకు గనక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని క్లిక్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే అండి.